సంస్కరణ సభ సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సిపిఐఎం పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు, సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సిపిఐఎం రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, ఈ కార్యక్రమానికి చేసినటువంటి సిపిఐఎం పార్టీ కార్యకర్తలు, శ్రీకాంత్ గారి శ్రేయభిలాష బంధుమిత్రులందరికీ మొదటగా నమస్కారం. సరే, శ్రీకాంత్ గారి గురించి పెద్దలు అనేకమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. శ్రీకాంత్ గారు ఒక సైద్ధాంతిక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా ఈ ఖమ్మంలో తన యావత్తు కాలం, జీవితకాలం అంతా ఎర్రజెండా పార్టీలో పనిచేయటం. శ్రీకాంత్ గారి కుటుంబం ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి కుటుంబం. ఖమ్మం నగరంలో పేద ప్రజలకు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలకి అండదండలు ఇస్తూ, ముఖ్యంగా 3 టౌన్ ప్రాంతంలో వారి కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, గుర్తింపు శ్రీకాంత్ గారికి ఉంది. ఆ నేపథ్యంలో వారి యావత్తు కుటుంబ సభ్యులందరూ వాళ్ళ ఎర్రజెండా పార్టీలో వాళ్ళ వీరభద్రం గారు చెప్పినట్టుగా ఎంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నా యావత్తు పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎర్రజెండా పార్టీలో పనిచేయటం, అలా శ్రీకాంత్ గారు ఈ నగరంలో వాళ్ళ కార్మికుల పక్షాన, అన్ని వర్గాల పక్షాన వాళ్ళందరినీ ఏకం చేసి ఒక కార్మిక నాయకుడిగా వాళ్ళ ఖమ్మం నగరంలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడు శ్రీకాంత్ గారు. ఒక సమయస్ఫూర్తితోటి కార్మికులకి యజమానులకు మధ్య ఒక కార్మిక నాయకుడిగా ఉండి కార్మికులకి యజమానులకు మధ్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక నేర్పుతో ఎవరిని నొప్పించకుండా వాళ్ళ ఆ సమస్యను పరిష్కారం చేయటంలో ఒక గొప్ప వ్యక్తిగా వాళ్ళ శ్రీకాంత్ గారు ఉండటం జరిగింది. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకులు, కమ్యూనిస్ట్ పార్టీని బలహీనపరిచేటువంటి కమ్యూనిస్టు వ్యతిరేకులు వాళ్ళు అప్పుడప్పుడు కమ్యూనిస్టు నాయకులపైన దుష్ప్రచారం గాయించేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. కానీ కమ్యూనిస్టు వ్యతిరేకులు సైతం కూడా దుష్ప్రచారం చేయలేనటువంటి ఒక నిజాయితీ కలిగిన నాయకుడిగా ఖమ్మం నగరంలో శ్రీకాంత్ గారు ఉన్నారన్నటువంటిది వాళ్ళ మనకు తెలిసిన సత్యం. అందుకని శ్రీకాంత్ గారి లేని లోటు, వాళ్ళ కమ్యూనిస్టులు బలహీనపడినటువంటి నేపథ్యంలో, కమ్యూనిస్టులకు అనుకూలమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళ కమ్యూనిస్టులు ఎర్ర జెండా వాళ్ళ ఒక దశాబ్దాల కాలం, సుదీర్ఘ దాదాపు 5 దశాబ్దాలకు పైగా కాలంలో వాళ్ళ ఖమ్మం నగరంలో ఎర్ర జెండా పార్టీలు వాళ్ళ ఈ నగర ప్రజలకి, వ్యాపార వర్గాలకి, అన్ని వర్గాల ప్రజలకి ఒక రక్షణ కవచంగా ఈ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. కమ్యూనిస్టులు బలహీన పడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అనేక మంది శక్తులు, మాఫియా శక్తులు, సెటిల్మెంట్ గ్యాంగులు వాళ్ళ అనేక పద్ధతుల్లో వాళ్ళ ఈ నగరంలో ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది కమ్యూనిస్టులు బలహీనపడటం కమ్యూనిస్టులకే నష్టం కాదు, కమ్యూనిస్టులు బలహీనపడటం వాళ్ళ అన్ని వర్గాల ప్రజలకి నష్టదాయకంగా మారుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అందుకని వాళ్ళ భవిష్యత్తు, రంగారెడ్డి గారు చెప్పినట్టుగా భవిష్యత్తు కమ్యూనిస్టులకు ఉంది. ఆ విశ్వాసంతో ముందుకు సాగుదాం. వాళ్ళ శ్రీకాంత్ గారు ఈ అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో శ్రీకాంత్ గారు ఒక సైద్ధాంతిక నిబద్ధత కలిగినటువంటి నాయకుడిని మనం కోల్పోవటం యావత్తు కమ్యూనిస్టు ఉద్యమానికి నష్టం. ఆ రకంగా సిపిఎం పార్టీకే కాదు, వాళ్ళ వామపక్ష ఉద్యమ నష్టం. ఆ రకంగా శ్రీకాంత్ గారు లేని లోటుని తీర్చేదానికోసం ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త, ఎర్రజెండా పార్టీ కార్యకర్తలు ఆ వైపు పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళ శ్రీకాంత్ గారికి జోహార్లు అర్పిస్తూ, వారి కుటుంబానికి సంతాప సానుభూతిని తెలియజేస్తూ, జిల్లా కమ్యూనిస్ట్ తరఫున సంతాప సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.